హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నేను మీకు పట్టు శారీ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. కలర్ అయితే చాలా బాగుంది, ఆరెంజ్ కలర్ అలాగే గోల్డ్ కలర్, స్కై బ్లూ కలర్తో డిజైన్ అయితే చాలా చక్కగా ఉంది. ఇది వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు, సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో నావీ బ్లూ. ఇది అసలు చాలా బాగుంది శారీ అంతా కూడా. ఇదంతా కూడా శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇట్లా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లూ కలర్ అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా చాలా బాగుంది. డిజైన్ వచ్చేసి పై బార్డర్ వచ్చేసి ఇలా చిన్నగా ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి ఇంత పెద్ద బార్డర్ అనేది ఇచ్చారు. కింద ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. పైన వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది ఉంది. శారీ అంతా కూడా కలర్ కాంబినేషన్ శారీ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట ఇది. శారీ అయితే నాకు స్టిచ్చింగ్ కోసం అని ఇచ్చారు. ఇది మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఈ శారీ బాగుంది కదా, ఇంకొక శారీ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఇంకొక శారీ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లైట్ కలరు. ఈ పట్టు వచ్చేసి pink, gold and silver border, silver colour design sari అంతా కూడా. బార్డర్ వచ్చేసి పింక్ అండ్ గోల్డ్ కలర్తో జెర్రీ అనమాట. ఇది చాలా బాగుంది ఈ శారీ కూడా. ఈ డిజైన్ వచ్చేసి చిన్న చిన్న డిజైన్ కొమ్మలా వచ్చేసి డిజైన్ అనేది ఇచ్చారు. పై బార్డర్ వచ్చేసి ఇట్లా చిన్న బార్డర్ ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ శారీలో బ్లౌజ్ వచ్చేసి పింక్ ఇచ్చారు. ఇది కూడా స్టిచ్చింగ్ కోసం ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఈ శారీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి స్టిచ్చింగ్ చేయడం వచ్చనమాట. కానీ వాళ్ళు బ్లౌజ్ అనేది కట్టు చెంగులో కట్ చేసేసారు. దీనివల్లే మేము జాయింట్ అనేది చేయాల్సి వచ్చింది. అలాంటి మిస్టేక్స్ మీరైతే ఎప్పుడూ చేయకండి. కట్టు చెంగు కూడా బ్లౌజ్ లానే ఉంది అని చెప్పేసి కట్టు చెంగు కట్ చేసేసారు. ఇప్పుడు నేను మళ్ళీ దీనికి జాయింట్ చేసి దీనికి స్టిచ్చింగ్ చేయాల్సి వచ్చింది. అలాంటి మిస్టేక్స్ అయితే మీరు ఎప్పుడూ చేయకండి. అందుకే నేను మీకు మళ్ళీ చెప్పాను అనమాట, మీరు అలాంటి మిస్టేక్స్ చేస్తారని. మీకు కూడా చూపిస్తాను నేను ఒకసారి అది ఎట్లా కట్ చేశారు అనేది, నేను ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది వాళ్ళు బ్లౌజ్ అనుకుని కట్ చేసేసారు. ఇదిగో చూడండి, నేను మళ్ళీ దీన్ని జాయింట్ చేసి కుట్టాను అనమాట. ఇట్లా కుట్టాను, మీకు కనిపిస్తుందో లేదో ఇట్లా కుట్టాను. ఇది వచ్చేసి లోపల వచ్చేసి ఇట్లా దారాలు గట్ట ఏమి కనిపించకుండా లోపల వచ్చేసి ఇట్లా కుట్టాను. ప్లీజ్ మీరు ఎప్పుడు కూడా ఇలాంటి మిస్టేక్స్ అనేది చేయకండి. మీకు స్టిచ్చింగ్ గట్టా వచ్చినట్లయితే టైలర్ షాప్ దగ్గరికి తీసుకెళ్ళి మీరు ఏది బ్లౌజు ఏది కట్టుచంగు అనేది చూసుకుని కట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ శారీ అంతా కూడా ఇట్లా ఉంది. Thank you friends.